హాయ్ హలో అండి. ఇది డాలస్లోని మార్కెట్ ప్లేస్ అనే ఏరియాలో పర్ల్స్ బీడ్స్ ఎగ్జిబిషన్ పెడితే వెళ్ళామండి. ఇక్కడ పర్ల్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. కలర్స్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి పర్ల్స్లోనే. అలాగే రైస్ పర్ల్స్ నుంచి పెద్ద సైజు ముత్యాల వరకు కూడా ఉన్నాయి దీంట్లో. ఈ ఎగ్జిబిషన్లో బీడ్స్ కూడా అట్లాగే రకరకాల కలర్స్ కానీ సైజెస్ కానీ వెరైటీస్ ఆఫ్ బీడ్స్ ఉన్నాయి. ఇది చూడ్డానికని వెళ్ళాం మేము. బాగుందండి. కానీ ఇక్కడికి వచ్చిందంతా కూడా మన ఆంధ్ర వాళ్ళే ఎక్కువగా, ఇండియన్స్ ఎక్కువ ఉన్నారండి ఇక్కడ. షాప్స్ కూడా కొంతమంది ఇండియన్సే పెట్టారు. అలాగే మెక్సికన్స్ కూడా ఉన్నారు. బాగుంది ఎగ్జిబిషన్ అయితే, సందడిగా అనిపించింది. ఈ పర్ల్స్ కూడా వెరైటీస్ ఉన్నాయండి. నేను చూస్తూ మీరు కూడా చూస్తారు కదా అని ఈ వీడియో చేశాను. అలాగే పగడాల్లో కూడా చాలా వెరైటీస్ పగడాలు ఉన్నాయండి. ఈ బీడ్స్ కూడా చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే, కలర్స్ కూడా. ఇవన్నీ మనం ఓన్గా కూడా రెడీ చేసుకోవడానికి దాని లోపల వేసుకునే బీడ్స్ కూడా వీళ్ళు దండల కింద పెట్టి అమ్ముతారు. అన్నీ దొరుకుతాయండి, దొరకని ఐటమ్ అంటూ ఉండదు. ఇలా ఇవి లాకెట్స్లా చేశారు ఈ ఫ్లవర్స్ని, అవి కూడా చాలా బాగున్నాయండి. చిన్న చిన్న డాలర్స్ లాగా పెట్టి పెట్టారు, బాగుంది. ఇందులో ఈ కలర్స్లో కూడా ఎన్ని వెరైటీస్ ఉంటాయంటే చూడండి. ఇక్కడ కూడా మన ఇండియన్సే ఎక్కువగా కనిపించారండి నాకు. ఈ పర్ల్స్లో వెరైటీస్ చూడండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే, సైజెస్ షేప్స్ కూడా. ఇవన్నీ రియల్ పర్ల్స్ అండి, చాలా బాగుంటాయి. ఇక్కడ పర్ల్స్లో కలర్స్ చూసారా, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. సైజెస్ కూడా అట్లాగే చిన్నవి పెద్దవి. పగడాలు, పగడాల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి, బాగున్నాయి. నేను తీసుకున్న పర్ల్స్ కూడా మీకు పెడతాను తర్వాత, చూద్దురు కానీ. ఈ చూడండి ఎన్ని వెరైటీ పర్ల్స్లో కూడా అట్లా కలర్స్ సైజెస్.
ఎందుకో నేను చూస్తూ మీకు కూడా చూపిద్దామని పెట్టానండి. నాకైతే ఈ పర్ల్స్ బాగా నచ్చినాయి. చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. Please subscribe and share, like.